Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనము ఇప్పుడు చూస్తున్నట్లయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో భాగంగా ఈరోజు మనము జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని వెంగళరావు కాలనీ, అదేవిధంగా నేతాజీ నగరు, బాలాజీ నగర్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒకసారి ఏ ఏ పార్టీ లీడ్లోకి రాబోతుందని చెప్పేసి, మరి వాళ్ళ మనసులో ఏ పార్టీ మీద అభిప్రాయం ఉందని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
సార్, మా పేరు కళావతి సార్. మన బీఆర్ఎస్ మాకు అన్ని అన్ని మూడుతో మా పేదోళ్ళని సహాయపడ్డారు సార్. మాకు ఆయన అంటే ఇష్టం సార్. మా పేద పిల్లలకి, పేదోళ్ళకు ఇండ్లు లేని వాళ్ళ ఇండ్లు, బియ్యము అన్నీ అందించేవారు సార్. ఆయన అంటే అందుకే మాకు చాలా గౌరవం సార్.
ఇప్పుడు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారమ్మా?
BRS, BRS, yes BRS.
బీఆర్ఎస్ఏనా? మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా, మరి కాంగ్రెస్ మీద ఎందుకు అభిమానం లేదంటారు?
లేదు సార్, ఆయన పెన్షన్లు ఇవ్వట్లే, పేదోళ్ళని పట్టించుకున్నట్లే. పేద పిల్లలు, మొగండ్లు ఇడిచిన వాళ్ళు మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నారు. 5గురు ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు. ఒక్కోళ్ళు సంపదనము, పిల్లలు ఇల్లు తిరిగి కష్టపడి సంపాదించుకొని తింటారు. వాళ్ళ పిల్లలకు చదువుకోనికి లేవు. చాలా కష్టంగా ఉన్నది సార్. అవన్నీ ఎవరు పట్టించుకున్నట్లే సార్. ఏమో ఒకసారి ఒకవేళ బీఆర్ఎస్ వస్తే ఆయన గిన మాకు పట్టించుకుంటారేమో అని ఒక ఆశ, ఒక ఇది సార్ మాకు అభిమానం ఆయనది. ఇంతకుముందు చేశారు కదా, అందు గురించి ఆయన మీద నమ్మకంతో బీఆర్ఎస్కే వేస్తాం సార్.
బీఆర్ఎస్ ఇంతకుముందుకు ఉన్నప్పుడు ఏమైనా లబ్ధి పొందిరా అమ్మ మీరు పార్టీ నుంచి?
పొందామనేసే ఆయనకి వేస్తాం సార్ మేము. ఆయన అన్ని మూడు చూశాడు పేదోళ్ళకు సార్. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, పొట్టతో ఉన్న వాళ్ళకి అన్నీ ఆయన చాలా బాగా చేశాడు సార్. ఆయన ఏ దానికి లేకుండా మాకే అని కాదు, ఈ ముస్లిమ్స్ కూడా మంచిగా చేశాడు, మా బస్తీని కూడా మంచిగా చేశాడు ఆయన.
ఓకే.
అందుకే అభిమానంతో మేము కేసీఆర్ అంటే మాకు ఇష్టం సార్.
మీ పేరు, కాలనీ పేరు, ఎప్పటి నుంచి ఉందో చెప్పండి.
చెప్పండి.
మేము ఇక్కడ 30 ఏండ్ల నుంచి ఉన్నాం సార్.
ఈ నేతాజీ నగర్లో 30.
నేతాజీ నగర్లో 30 ఏండ్ల నుంచి ఉన్నాం. మా పిల్లలు పుట్టిండ్రు, పిల్లలు పెద్దగా అయిపోయినరు, వాళ్ళు పిల్లల తల్లులు అయిపోయినారు సార్. ఇంతవరకు మాకు గవర్నమెంట్ నుంచి పావుల లభించలేదు సార్.
అమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మరి ఇప్పుడు బీఆర్ఎస్ వస్తే మీకు డెవలప్ అనేది జరుగుతుందని అనుకుంటురా?
అనుకుంటున్నాం సార్, ముంగట్లాగానే జరగాల కూడా ముంగట్లాగా అదే ఆశతో మేము వేస్తున్నాం సార్. మాకనేది ఒక ఆశ అనేది ఉంటుంది కదా సార్, అందుకే సార్ ఆయన రావాలనే కోరుకుంటున్నాం సార్, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవునవును.
నా పేరు ప్రకాష్ అండి. నేను ఇక్కడ 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాను నేతాజీ నగర్లో. నేను ఇప్పటికీ బీఆర్ఎస్కే వస్తున్నాను ఓటు. మాగంటి గోపీనాథ్కి వేస్తున్నాను. ఎందుకంటే ఆయన మాకు గత 15 సంవత్సరాల నుంచి మాకు డెవలప్మెంట్ బాగా చేశాడు. రోడ్లైనా కానీ ఏదైనా కానీ అది రాత్రికి అర్ధరాత్రికి రమ్మంటే బి వస్తాడు ఇంటికి వచ్చి. ఏ ఇనాగ్రేషన్కైనా దేనికైనా ఆయన చాలా కోఆపరేట్ చేస్తాడు. ఆయన మరణం తర్వాత ఆయన సతీమణి వచ్చి మన సునీత మేడం నిలబడుతుంది. మేము ఆ సునీత మేడంకు మేము సపోర్ట్ ఇచ్చి చాలా భారీ మెజార్టీతోని ఆమె గెలిపిస్తామని ఆశిస్తున్నాము.
సార్ ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా నిలబడుతున్నాడు కదా, మరి ఆయన కూడా కొంతమంది అభిప్రాయం ఎట్లుందంటే నవీన్ యాదవ్ బాగా చేస్తున్నాడు అది అని అంటారు, మరి మీ అభిప్రాయం?
ఇంకే ఆయన మాకు డెవలప్మెంట్ చేస్తాడని మాకు నమ్మకం లేదు ప్రస్తుతానికి.
ఆహా.
అందుకోసం మేము డెవలప్మెంట్ ఎవరు చేస్తారో వాళ్ళకు ఓటేస్తాం మేము. మాకేందంటే 5 సంవత్సరాలు మాకు ఇప్పుడు నవీన్ యాదవ్ వచ్చినా అని ఏం డెవలప్ చేస్తాడో మాకు తెలియదు. అందుకోసం మాకు ఈయన మీద నమ్మకం ఉంది. ఆయన భార్య మాకు కోఆపరేట్ చేస్తున్నది, వాళ్ళ అమ్మాయి వచ్చిపోయింది ఇంటికి, మేము మీకు సపోర్ట్ ఉంటాము ఎల్లప్పుడూ అంతా అని చెప్పి ఆమె ఇచ్చేసింది మాకు. మీకు ఏం అవసరం పడితే నేను రాత్రి వస్తాము, అది చేస్తాము. మా పింఛన్ల గురించి అది గురించి ఆమెకు చెప్పాము మేము ప్రాబ్లము. గత సంవత్సరాల నుంచి 2000 పింఛన్ అదే వస్తుంది, అంటే కేసీఆర్ చేసిన పింఛన్ వస్తుంది. 4000 చేస్తున్నాడు, 4000 చేయలేదు. 2500 ఇస్తున్నాడు, లేడీస్కి ఇవ్వలేదు. మళ్ళీ ఇంకోటి ఉచిత కరెంట్ అన్నది అది సరిగా వస్తలేదు.
ఉచిత కరెంట్ కూడా రావట్లేదు.
అసలు గ్యాస్ అన్నాడు, గ్యాస్ సిలిండర్ బి రావడం లేదు డబ్బులు. ఇప్పుడు ఏం చేసిన డెవలప్మెంట్ ఏమంటే ఏముంది ఇప్పుడు కాంగ్రెస్ కొట్టేయడానికి? ఒక పథకమన్నా సక్సెస్ అయిందా? ఏం లేదు. ఆ బస్సు అన్నారు, బస్సులో ఛార్జీలు మళ్ళీ పెంచేశారు, బస్ ఛార్జీలు.
సార్
మళ్ళీ లేడీస్కి ఏమో ఫ్రీడమ్ ఇచ్చారు, ఫ్రీ అని చెప్పారు. బస్సులో కూర్చోడానికి ప్రాబ్లం అవుతుంది, అంతా లేడీసే కూర్చుంటున్నారు. ఏముంది ప్రాబ్లం అంటే జెంట్స్కి అనేది ఇదే లేదు.
సార్ ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా ఇప్పుడు అధికారంలో, మరి బీఆర్ఎస్ వస్తే అభివృద్ధి జరుగుతుందని అనుకుంటురా?
అభివృద్ధి జరుగుతుంది అనుకుంటే ఎట్లా అంటే ఇప్పుడు మాకు కాంగ్రెస్ వచ్చితే మాకు అభివృద్ధి జరుగుతుందని మాకు నమ్మకం ఏముంది చెప్పండి? మాకు ఏదో మాకు ఇంతకుముందు మాకు డెవలప్మెంట్ చేసిండు కదా, ఆయన మీద నమ్మకంతో మేము ఓటేస్తున్నాం. మేము గత ప్రభుత్వం నుంచి ఆయన 15 సంవత్సరాల నుంచి మాకు చాలా డెవలప్ చేశాడు.
ఓకే.
ఏ గలీలో అయినా, ఏ వాటర్ పైపులు అయినా, డ్రైనేజ్ పైపులు అయినా, ఏదైనా ఏం ప్రాబ్లం వచ్చినా ఆయన చేసేవాడు. అది మాకు డెవలప్మెంట్ కావాలి మాకు.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంతకుముందుకు ఏమన్నా మీరు లబ్ధి పొందిరా సార్ మరి?
బీఆర్ఎస్ నుంచి మేము లబ్ధి అంటే కేసీఆర్ నాకు ఆయన ఫస్ట్ మాకు పింఛన్ ఇచ్చినప్పుడు 2000 నేను మాగంటి గోపీనాథ్ చేయి మీద తీసుకున్నాను నేను గత 15 సంవత్సరాలు.
ఓకే ఓకే.
నాకు ఆ కేసీఆర్ వచ్చి నుంచి 2000 పింఛన్ వస్తుంది. నేను ఇంటి దగ్గరనే ఉంటాను, నాకు జాబ్ లేదు ఏం లేదు, నేను ఇంట్లోనే ఉంటాను నేను. అందుకోసమే మాకు కమ్సే కమ్ మాకు 2000 అని వస్తుంది కదా. ఇప్పుడు 4000 గతం ప్రభుత్వం 2 సంవత్సరాలు అయిపోయి 4000 ఇస్తున్నారు, ఇంకో 4000 వేయలే మాకు.
బీఆర్ఎస్
బీఆర్ఎస్ రావాలి, ఆయన ఉన్నప్పుడు బాగుండన్న.
ఎందుకు
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా?
అదే
ఎందుకు బాగుంది? ఏమో ఆ పథకాలు ఏమైనా అందినాయా మీకు?
అందుడుగా అన్న, అప్పుడు అందరూ మంచిగా బతికిర్రు, అప్పుడు మంచిగా బతికిర్రు అందరూ. ఇప్పుడు అది కాంగ్రెస్ వచ్చినంత అంత వేస్ట్ అయిపోయినది. కేసీఆర్ సార్ రావాలి,
కేసీఆర్ కావాలనుకుంటారు.
అదే ఇప్పుడు కేసీఆర్ ఎందుకు రావాలనుకుంటారు మీరు?
ఆయన మంచి చేసినా
మంచి
అంటే ఎలాంటి అభివృద్ధి చేసిండు మీకు?
మీకేం పథకాలు?
నాకేం చేయాలన్నా అంటే అంత చేసిండు, నాకు చేసిన కాదు. ఆయన చేయబట్టి చాలా ఊర్లో పట్టు కూడా ఊర్లో చాలా మంది బతికారన్న.
ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వడము, రేషన్ బియ్యం ఇవ్వడం అట్లాంటివి జరుగుతున్నాయి కదా, ఇక్కడ రాలేదా మరి?
రాలే అన్న,
రాలేదా?
ఏవన్నీ వేస్ట్ అన్న. నా కేసీఆర్ సార్ ఉన్నప్పుడే బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు మరి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మరి ఇప్పుడు బీఆర్ఎస్ అంటే ఇప్పుడు కేసీఆర్ వస్తే మరి చేస్తాడు అనుకుంటారా?
పక్కా చేస్తాడు.
ఎందుకంటే ప్రభుత్వం అది ఉంది కదా, మరి నిధులు వస్తే వచ్చే అవకాశాలు ఉంటే చేస్తారంటారా?
చేసేస్తారు. ఆడ.
చేసేస్తారా? ఇప్పుడు ఇక్కడ జనాల ఒపీనియన్ ఎట్లుంది మామూలుగా మీరు చూసిన కాడి మీ దోస్తులు కానీ మీ బంధువులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, దేనికైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
లే అంతా అదే. కేసీఆర్కే.
కేసీఆర్కేనా?
అంజీ అన్న నా పేరు.
ఎక్కడ ఉంటారు మీరు ఏరియా?
ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు ఇక్కడ?
ఈయనే జవహర్ నగర్, పుట్టి పెరిగింది ఇక్కడనే.
ఓకే అన్న, ఏం పని చేస్తుంటారు అన్న మీరు?
మేము డ్రైవింగ్ అన్న.
చెప్పండి.
మాకు పి జనార్దన్ రెడ్డి తర్వాత నవీన్ అన్నని గెలిపించుకోవాలని అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
నవీన్ అన్న కూడా ఒకటే అన్నాడు, మీకు అర్ధరాత్రి ఎప్పుడైనా కానీ ఏం ఆపద ఉన్నా కానీ రండి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ముందుకు మేము పోతున్నాం.
ఉమ్,
నవీన్ అన్నని మాత్రం గెలిపించుకోవాలనుకుంటున్నాం. కాంగ్రెస్కే ఓటు కంపల్సరీ, 100కి 200% కాంగ్రెస్ పార్టీ. ఇదైతే మాత్రం కంపల్సరీ. ఈత్ మొత్తం కాంగ్రెస్కే ఉంది.
ఉహుం.
ఇది మాత్రం 100కి 200% కాంగ్రెస్ పత్రం అయితే రావాలి
ఇప్పుడు ఇక్కడ ప్రచారం ఎట్లా కొనసాగుతుందన్న మరి కాంగ్రెస్ వాళ్ళది కానీ బీఆర్ఎస్ వాళ్ళది కానీ?
అన్న. వన్ సైడ్ లేదు లేదు, కాంగ్రెసే.
కాంగ్రెసేనా?
వన్ సైడ్ కాంగ్రెస్ ఉంది.
ఉమ్,
అది కంపల్సరీ కాంగ్రెసే. నవీన్ అన్నను ఒక్కసారి గెలిపించుకోవాలని, ఇంతకుముందు 2 సార్లు ఓడిపోయినాడు, ఈ మూడోసారి అన్న గెలిపించుకోవాలని మేము పట్టు మీద ఉన్నాము.
ఉమ్. Okay okay
గెలిపించుకుంటాము. ఆయనను మాత్రం అసెంబ్లీకి అయితే పంపిస్తాం. ఇది మాత్రం ఓకే.
okay, thank you అన్న.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम मोहम्मद जाफ़र है। मैं रहमत नगर मस्जिद के अड्डे पे रहता हूँ, बड़ी मस्जिद के पास में। तो ये लोग पब्लिक ओपिनियन के लिए है, तो मैं अपने ओपिनियन ज़ाती जो है राय देना चाह रहा हूँ कि यहाँ से अभी तक जो सर्वे आ रहे हैं वो सर्वे के हिसाब से जो है बीआरएस जो है 70-75% जो है जीत सकती है यहाँ पे। और क्यों जीत सकती है और बीआरएस को वोट आदमी क्यों देना चाहते हैं, वजह उसकी ये है कि पिछली गवर्नमेंट के अंदर में जो है पब्लिक, जुबलीज़ की पब्लिक हो या हैदराबाद की पब्लिक हो या तेलंगाना की पब्लिक हो, वो पिछली गवर्नमेंट को देख लिए उनके पास कौन से कौन से स्कीम्स थे। केटीआर साहब, केसीआर साहब जब भी बोलते थे, जो भी वादा करते थे उसको पूरा करते, उसको निभाते थे उसको। आप चाहे लास्ट में जो 1000 रुपये का जो पेंशन केसीआर साहब देते थे, फर्स्ट गवर्नमेंट में उनको फर्स्ट टाइम में जो आए थे 1000 का पेंशन देते, बाद में बोले थे नेक्स्ट टाइम में हम जब आएंगे तो 2000 का पेंशन देंगे। फर्स्ट टाइम में 1000 दिए, सेकंड टाइम में 2000 दिए, फिर थर्ड टाइम में हम आएंगे आते बोल के वादा कर रहे थे पर ईयर जो 500 500 उसके अंदर इंक्रीज़ करते बोले थे, उसके अंदर बढ़ाते बोले थे। लेकिन ये जो गवर्नमेंट है हमारी कांग्रेस, ये अभी की जो प्रेजेंट गवर्नमेंट है, वो गवर्नमेंट जो 4000 रुपये देती है बोले थे, वो 4000 रुपये नहीं आएंगे। वो लोग क्या करते हैं बोलते हैं, वो लोग ऑटो का टैक्स भी माफ़ कर देते हैं, ऑटो वालों को कुछ करते बोल के थे, इंश्योरेंस परमिट भी कुछ करते बोल के बोले थे। ये लोग कुछ भी नहीं करें। ये लोग बस फ्री एक करे, बस फ्री करने की वजह से ऑटो वालों का नुकसान हुआ। मैं खुद मेरी आंखों से देखा, गाँव के अंदर में जो लोकल के जो ऑटोज चलते ना, वो ऑटोज़ के लिए पैसेंजर ऑटो के अंदर बैठे हुए रहते थे, पैसेंजर्स लेडीज़, लेडीज़ के साथ बच्चे। लेकिन जब पीछे से बस आती तो ऑटो से निकल के जो है लेडीज़ जो है बस में बैठ के चले जा रही, तो ऑटो वालों को कारोबार कैसे करना, उनके बीवी बच्चे कैसे पालना। दो, और वो गवर्नमेंट में जो है फर्स्ट टर्म के अंदर केसीआर साहब 50,000 जो है शादी मुबारक स्कीम भी दिए, फिर उसके बाद भी बढ़ा के 75,000 दिए, फिर उसके बाद बढ़ा के कितने दिए थे, 1 लाख रुपए दिए थे। ये गवर्नमेंट क्या करी, 1 लाख रुपए देते, एक तोला बंगारू एक तोला गोल्ड देते, बोले डैश डैश, कुछ भी नहीं आया। तो कौन सी भी स्कीम जो है कांग्रेस वाले जो है तेलंगाना के अंदर नहीं दिए। उसलिए जुबली हिल्स की पब्लिक जो है ये टाइम जो है हमारे को अफसोस है कि मागंटी गोपीनाथ साहब का देहांत हुआ, इनका इंतकाल हुआ और उसकी वजह से बाई इलेक्शन हो रहा, उनकी बेवा को, उनकी वाइफ को जो है फिर टिकट जो है बीआरएस दी जो है, हम पूरे का पूरा उनका सपोर्ट करेंगे। और क्यों करेंगे कि इस वक्त में जो है अब जो बीआरएस की अगर जीतेगी तो बीआरएस जीती, पब्लिक का ओपिनियन जो चल रहा है बीआरएस जीती बोल रही पब्लिक, तो वो देखते हुए जो है हमारे सीएम साहब रेवंत रेड्डी साहब क्या करे बोले तो एक चॉकलेट एक लॉलीपॉप जो है माइनॉरिटी को देने की कोशिश करे। मोहम्मद अजहरुद्दीन जो क्रिकेट जो है गेम के कैप्टन थे, उनको जो है एक मिनिस्ट्री देने के वास्ते जो है बुला के जो है थोड़ा एडवर्टाइजमेंट कर रहे हैं। हमको मालूम है यहाँ पे डरे हुए हैं उन्होंने, उस वास्ते मिनिस्ट्री देने की कोशिश कर रहे हैं उनको। तो मैं पूरी जुबली हिल्स के आवाम से मैं जो मुतालबा की मैं ख्वाहिश करूँगा कि बीआरएस को जिताना। क्यों जिताना? अगर आप जिताएंगे तो फिर इसकी मैच स्टार्ट हो जाएंगे। आपको जो है 2500 लेडीज़ को आने वाले थे वो आएंगे, और 18 ईयर्स के जो गर्ल्स रहेंगे उनको जो स्कूटी आएंगी, और जो है शादी मुबारक स्कीम जो गैर मुस्लिम में भी है और जो मुस्लिम में भी है वो भी आएंगे, तो डर जाएंगे। अगर जुबली हिल्स की सीट अगर केसीआर साहब को फिर आएंगी और जो कांग्रेस को नहीं मिलेंगी तो समझ जाओ डर जाएंगे। फिर आने वाला इलेक्शन भी जो बल्दिया का है उसके अंदर भी जो है बीआरएस उसके अंदर भी जो है जीतेगी उसके अंदर भी। अब ये सीट जो है बीआरएस को दे के डराना है गवर्नमेंट को। अगर डरेंगी गवर्नमेंट तो स्कीम स्टार्ट होंगे, अगर नहीं सुस्त हो गया सॉरी गवर्नमेंट इस। अगर जुबली हिल्स का धक्का लगेगा तो गवर्नमेंट जागेंगी, स्कीम स्टार्ट होंगे। तो मेरा एक नारा है सबसे, जुबली हिल्स का धक्का गवर्नमेंट हक्का बक्का। क्या सबसे ख्वाहिश करता हूँ, जुबली हिल्स का धक्का गवर्नमेंट हक्का बक्का। तो मेरी सबसे ख्वाहिश है कि बीआरएस को वोट दीजिए, बीआरएस को कामयाब बनाइए और गवर्नमेंट को जगाइए।
సార్ నమస్తే సార్, సీఎం గారు. అయ్యా మేము చాలా గరీబ్ వాళ్ళం. నాకు ఇద్దరు బిడ్డలు చచ్చిపోయారు, ఇద్దరు అల్లుళ్ళు చచ్చిపోయారు. నా బిడ్డ ఒక్క బిడ్డ ఉంది. డబల్ బెడ్రూమ్కి ఎప్పుడో పెట్టుకున్నాం, ఇంతవరకు ఇల్లు రాలేదు. అయ్యా మీకు దయచేసి మీ కాళ్ళకు దండం పెడతా, నా పిల్లకి ఇల్లు వచ్చేటట్టు చేయండి.
డబల్ బెడ్రూమ్ రాలే, మాకు జీతాలు పెంచలే, కేసీఆర్ కిట్లు రాలే, మాకు జీతం సరిపోవట్లే. సూపర్వైజర్లు చాలా కష్టపెడుతున్నారు మమ్మల్ని. 4 గంటలకే రమ్మంటున్నారు.
ఇప్పుడు ఎంత వస్తుందమ్మా జీతం?
నేను 11,000 ఎత్తుతా, నాకు జీతం చాలా తక్కువ వస్తుంది. సూపర్వైజర్లు అయితే చాలా ఆడుకుంటున్నారు మమ్మల్ని, ఫుట్బాల్ లెక్క ఆడుకుంటున్నారు సారు. వాళ్ళని కంట్రోల్ చేయండి. ఆడవాళ్ళని బుద్ బుద్ మాటలు అంటుర్రు. మైండ్ ఉందా, మెంటల్ దానివా, నీకు తలకాయ ఉందా అంటారు.
అట్లా అంటారా?
మళ్ళీ పాసు పోతాం, పాసు పోస్తాం సార్ అంటే ఎన్ని నిమిషాలు పోతావు పాస్కి అంటుండ్రు. ఇట్లా మాట్లాడుతున్నారు సార్, మాకు భరించలేక మొన్న ఫినాయిల్ తాగేద్దాం అనుకున్నా, మాటలు అట్లా అంటుండు.
ఎందుకమ్మా?
మరి భరించలేకపోతున్నా నేను. మా ఆడవాళ్ళని చీపుగా తీసేస్తుర్రు సారు. మాకు జీతాలు పెంచాలి సారు. ఇండ్ల కిరాయిలు ఇవన్నీ కిరాయి ఇండ్లే సారు.
కిరాయి ఇండ్లలో ఉంటారా?
కూరగాయలు రేట్లు ఎక్కువైపోయినాయి, మాకు జీతం సరిపోవట్లేదు.
అవును.
మరి మాకు జీతాలు పెంచి ఇంత డబల్ బెడ్రూమ్ ఇచ్చి మమ్మల్ని కొంచెం మీ దృష్టిలో పెట్టుకుంటే అంతే చాలు సార్, మాకేం వద్దు. మేము ఎప్పుడు మీకే ఓటేస్తాం, ఎవ్వరికి వేయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.